నందికంటి శ్రీధర్ గారికి,
అత్తలేదన్న.
డివిజన్ అధ్యక్షులు ప్రదీప్ గారికి, అట్లాగే పుట్టా విష్ణు గారికి, షకీలారెడ్డి గారికి, అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఆటోలో మేము ప్రయాణం చేసి వాళ్ళకి సాధక బాధకాలు తెలుసుకోవడం జరిగింది. అయితే వాళ్ళు చెప్పిన విషయాలు వింటే చాలా హృదయ విదారకంగా కన్నీళ్ళు వచ్చేటట్టు ఉంది. ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఆటో అన్నల బతుకు ఛిద్రమైపోయింది. మేము అడిగినాం వాళ్ళని, అన్న ఎట్లా నడుస్తున్నది అని అంటే చాలా కష్టంగా ఉన్నదన్న ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక. అంతకుముందు రోజుకు 1000-1500 సంపాదిస్తుంటే ఇప్పుడు 500 కూడా వస్తలేదు. దానికి మేము ఫైనాన్స్కు కట్టడానికే పైసలు పోతూ ఉన్నాయి. ఇంట్లో పిల్లల్ని చదివించే పరిస్థితి లేదు, ఫీజులు కట్టే పరిస్థితి లేదు, అన్నం తినడానికి కూడా బాకీలు చేసే పరిస్థితి వస్తూ ఉన్నది. చాలా ఇబ్బందిగా ఉన్నది. మమ్మల్ని బాగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక మా బతుకులు వర్ణాతీతం అయిపోయింది అని చెప్పి బాధపడతా ఉన్నారు. ఈ ప్రభుత్వం ఆటో కార్మికుల గురించి చాలా విషయాలు చెప్పింది మేనిఫెస్టోలో. 12,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామన్నారు. ఇప్పటికి 2 సంవత్సరాలు అయింది.
ఫోటో కొట్టు.
ఇప్పుడు 24,000 రూపాయలు బాకీ ఉన్నారు. అట్లనే
మీయే కవర్ చేస్తాడు మా అయ్యాడు.
వాళ్ళకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు, ఆటో నగర్ కట్టిస్తామన్నాడు. ఏ ఒక్కటి కూడా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేయలేదు. ఏ ఒక్కటి చేయకపోగా వారికి వచ్చే రోజువారీ జీవనోపాధి కూడా పోయేటట్టు ఒక స్కీమ్ పెట్టేటప్పుడు దాన్ని వెనుక ముందు ఆలోచించి పెట్టాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంటుంది. కానీ ఉచిత బస్సు స్కీమ్ పెట్టి మొత్తంకే ఉచిత బస్సు స్కీమ్ వ్యతిరేకం కాదు, కానీ దానికి ఏం జరుగుతుంది, ఆ స్కీమ్ వల్ల ఎవరు ఇబ్బంది పడతారని ఆలోచన చేసి వాళ్ళ బాధలు కూడా చూడాల్సిన బాధ్యత ఉంటుంది. ఇవాళ ఏది కూడా ఆటో కార్మికులకు చేయకుండా ఆటోలు నడిపించుకునే వారి బతుకులు ఛిద్రమయ్యే విధంగా ఇవాళ ఈ ప్రభుత్వం వ్యవహారం చేసింది. 161 మంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోయినారు. మరి వాళ్ళ సంగతి వాళ్ళకు ఒక్క రూపాయి కూడా ఇప్పటికి ఇవ్వలేదు. 5 లక్షలు ఇస్తామని చెప్పినారు, ఇప్పటికీ ఒక్క రూపాయి లేదు. ఇట్లా రేవంత్ రెడ్డి అందరినీ మోసం చేసినట్టు, ఈ తెలంగాణ ప్రజల్ని ప్రతి ఒక్క వర్గాన్ని మోసం చేసినట్టు, ఈ ఆటో వాళ్ళని కూడా మోసం చేసినాడు. అందుకే ఇవాళ వాళ్ళ తరఫున పోరాటం చేయడానికి బీఆర్ఎస్ పార్టీ మరి సిద్ధపడ్డది. వాళ్లకు పూర్తిగా అండగా ఉంటాము అని చెప్పి BRS party working president KTR గారి సూచనల మేరకు ఇవాళ వాళ్ళకు మద్దతుగా ఇవాళ ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉన్నది.
అయితే ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, ఆటో కార్మికులకు మీరు ఇస్తామన్న 12,000 రూపాయలు అంటే ఈ 2 సంవత్సరాలకు 24,000 రూపాయలు వెంటనే చెల్లించాలి. వాళ్ళకి కట్టిస్తామన్న ఆటో నగర్ కట్టియాలి, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి వాళ్ళకి తొందరలో ఇమీడియట్గా. అట్లనే చనిపోయిన వారికి 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా వెంటనే చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ఆటో కార్మికుల పక్షాన టీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.